స్థానికత ఆధారంగా ఉద్యోగులకు డిప్యుటేషన్లు 2-3 ఏళ్ల పాటు పంపాలన్న ప్రతిపాదన. ఉద్యోగులకు సర్దుబాటు జీవో 317పై ఏర్పాటైన క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశమై పలు అంశాలకు సంబంధించి చర్చించింది. బుధవారం సచివాలయంలో కమిటీ చైర్మన్ దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రులు దుద్దిల్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా 317 జీవోకు సంబంధించిన ఉద్యోగ సమస్యలపై కమిటీ చర్చించింది. ఈ జీవోకు సంబంధించి ఇప్పటికే పరస్పర బదిలీలు, మెడికల్ గ్రౌండ్ బదిలీలు, భార్యాభర్తల స్పౌస్ కేసుల బదిలీలు పూర్తయ్యాయి. అయితే ఉద్యోగుల స్థానికతను ఆధారంగా చేసుకొని బదిలీలు చేపట్టాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ అంశంపై కమిటీ అధికారుల నుంచి వివరాలు కోరింది. ఎలా చేస్తే బాగుంటుందన్న అంశంపై చర్చించింది. స్థానికత ఆధారంగా జిల్లా, జోనల్, మల్టీ జోనల్ ఉద్యోగులను 2-3 ఏళ్ల పాటు డిప్యుటేషన్పై పంపితే ఎలా ఉంటుందన్న చర్చ జరిగింది. ఈ ప్రతిపాదనను ఆలోచించాలని అధికారులకు కమిటీ ఆదేశించింది. క్లియర్ వేకెన్సీలు ఉన్న చోటనే స్థానికత ఆధారంగా ఉద్యోగులను డిప్యుటేషన్ పంపాలన్న ప్రతిపాదన క్యాబినెట్ సబ్ కమిటీ సూత్రప్రాయంగా అంగీకరించింది. ఈ మేరకు అధికారులు కార్యాచరణ చేపట్టాలని, వచ్చే సమావేశం నాటికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించింది.